Good morning leaders. ఈరోజు మనం వచ్చినది సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం బెజ్గాం ఊరికి. రైతు నేరుడి ప్రవీణ్ కుమార్ మనని ఆన్లైన్ ద్వారా సంప్రదించడం జరిగింది Arpin Enterprises కంపెనీ. ఈరోజు మనం చూస్తున్నది ఏంటంటే పత్తి. ఈ పంట మొత్తం పత్తి. Boom boom two point five. ఇప్పుడు కర్ణ కర్ణ కొన్ని రోజుల క్రితం Arpin Enterprises ప్రొడక్ట్స్ వాడిన తర్వాత మనం రైతు వివరాలు మాటల్లో తెలుసుకుందాం. ఇది గుర్తు అప్పుడు కట్టే వాతుకోవడం జరిగింది. మనం మొక్క చూస్తున్నట్టే గజ్జి తామర ఇంకా పురుగు ఆ రోగం అంతా పోయినది. ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉన్న మొత్తం రోగం తక్కువైందని కనిపిస్తుంది మొగ్గ చూస్తుంటే. ఇప్పుడు రైతుతోటి మాటలు తెలుసుకుందాం. నా నమస్తే అన్న.
నమస్తే సార్.
Arpin Enterprises ఎప్పుడన్నా వాడారా అన్న?
లేదన్న,
ఇప్పుడు మీ
బాగానే ఉంది. అప్పుడు ముడత అది ఇది ఉండే, ఇప్పుడు ఏం లేదన్న, కొద్దిగా తగ్గింది.
అంటే ఎవరికైనా సలహా ఇవ్వచ్చా మీరు ఈ కంపెనీ ప్రోడక్ట్స్?
బాగానే ఉందన్న, ఈ ఇవ్వగలుగుతాం.
ఇవ్వగలుగుతారా? దీనివల్ల యూజ్ మళ్ళీ మొగ్గ గ్రోత్ కానీ మనం మంచిగా ఉందన్న?
గ్రోతింగ్ బాగానే ఉందన్న, బాగానే ఉంది గ్రోత్.
బాగానే ఉన్నదా? అప్పుడు మనకి గజ్జి తామర మళ్ళీ పురుగు రోగం ఒక ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉండే. ఇప్పుడు ఏమన్నా మీకు కనిపిస్తుందన్న అప్పుడు ఆ ఉన్న రోగం
లేదన్న, ఇప్పుడు కొద్దిగా తక్కువ అయిపోయింది.
తగ్గిందా? ఈ ఈ ప్రోడక్ట్స్ అన్ని వాడొచ్చా అన్న మనం?
వాడవచ్చు అన్న, వాడవచ్చు,
మరి మీరు ఎవరికన్నా సలహా ఇస్తారా?
ఇస్తామన్న.
ఓకే, thank you అన్న.